ఇలా అయితే ఇండస్ట్రీ మొత్తం ఏమైపోవాలి తారక్ అంటూ దేవరా సెకండ్ సాంగ్ పై రోజా షాకింగ్ కామెంట్స్ చేస్తోంది. రోజా గారికి మన ఎన్టీఆర్ అంటే బాగా ఇష్టమట. అందుకే ప్రతిసారి రోజా గారు మన ఎన్టీఆర్ గురించి ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ప్రతి విషయంలో జూనియర్ ఎన్టీఆర్ కి సంబంధించినటువంటి విషయం తెలుసుకుని ఆమె చెప్పే రెస్పాన్స్ చూసి అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. అయితే పొలిటికల్ గా ఎప్పుడు ఎన్టీఆర్ ని వైసీపీకి ఆకట్టుకునేలా తెలుగుదేశానికి వ్యతిరేకంగా మాట్లాడే రోజా ఇప్పుడు దేవర సాంగ్ పై మాట్లాడటం గమనార్హం. So junior N T R number one hero అని ఊరికే అనలేదని, ఈ రోజు దేవర సెకండ్ సాంగ్ చూస్తే ఆ ఫీలింగ్ ఏంటో తెలుస్తోందని, ఎన్టీఆర్ నిజంగా అదరగొట్టేశారని, మరి శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ కూడా చాలా చక్కగా చేసిందని, మరి టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి కొత్తగా మరి మంచి అవకాశాలు దక్కించుకోబోతోంది అంటూ జోస్యం చెప్పారు రోజా. అంతేకాకుండా ఖచ్చితంగా టాలీవుడ్లో నంబర్ వన్ హీరో ఎవరు అంటే అది అన్డౌటెడ్లీ ఎన్టీఆర్ మాత్రమేనని, ఎన్టీఆర్కి మాత్రమే ఆ నంబర్ వన్ స్థాయిని చేరుకునేటువంటి హక్కు ఆయనకే అధికారం కూడా ఉన్నాయని చెప్తోంది. ఏ పాత్రనైనా అవలీలగా పోషించి ఎంతో గొప్ప పేరు సంపాదించారు తారక్. అంతేకాని క్రెడిట్స్ కావాలని ప్రచారం మాత్రం చేసుకోరు. కాబట్టి ఇండస్ట్రీ మొత్తం నీ వైపే నిలుస్తుంది అంటూ తన అభిమానాన్ని చాటుకున్నారు రోజా. మొత్తానికి రోజా చేసిన కామెంట్స్ చూసి అందరూ ఆశ్చర్యపోయారు. సో రోజా గారు ఇంత పాజిటివ్ కామెంట్స్ కూడా చేస్తారా అంటూ ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులంటేనే మండిపడే రోజా ఇప్పుడు ఎన్టీఆర్ని ఇంత ప్రైజ్ చేయడం చూస్తుంటే ఇంకేదైనా లోపకార్యం ఏదైనా సాధించుకోవడానికైనా అంటూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే చెప్పుకుంటూ రోజా గారికి thanks చెప్తున్నారు.